Hello friends, welcome back to our channel KusumaKiran YouTube world. ఈరోజు వీడియోలో రా పపాయతో కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. పచ్చి బొప్పాయతో కర్రీ మీరు ఎవరైనా చేశారా ఇంతకుముందు? ఒకవేళ చేసింటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది వచ్చేసి మన హెల్త్కి చాలా మంచిది. ఫస్ట్ నేను రా పపాయ ఒకటి తీసుకున్నాను పచ్చిది. దాన్ని పీల్ ఆఫ్ చేసేసి కొద్ది పీస్ మాత్రమే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. దాని తర్వాత వచ్చేసి ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, 2 ఆనియన్స్, పచ్చిమిరపకాయలు 2 కట్ చేసి పెట్టుకున్నాను. అలానే 2 టమాటోలు పెద్దవి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు అయితే తీసి రెడీగా కట్ చేసి అయితే పెట్టుకున్నాను కర్రీ చేయడానికి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసి
దాంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం పచ్చి బొప్పాయి అవి కట్ చేసి పెట్టుకున్నాం కదా చిన్న చిన్న ముక్కలుగా, సో అవి వచ్చేసి దాంట్లో వేసుకొని ఉడికించుకోవాలి. మనము ఈ సైజులో వేసుకుంటేనే మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. మరీ పెద్దగా కట్ చేసుకున్నా కూడా మనకు సరిగ్గా బాయిల్ అవ్వదు. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నామంటే మనకు తొందరగా ఉడికిపోతుంది. అండ్ కన్సిస్టెన్సీ కూడా మనకు పర్ఫెక్ట్గా ఒక 5 to 10 minutes లోపే ఉడికిపోతుంది. ఎక్కువ టైం ఏం పట్టదు ఉడకడానికి కూడా. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించుకున్నాను. ఇప్పుడు ఉడికిన తర్వాత వాటర్ని అంతా స్ట్రెయిన్ అవుట్ చేసేసి అయితే పక్కకు తీసి పెట్టుకున్నాను.
ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. సో 2 to 3 tablespoons oil వేసుకోండి.
ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. మనం కర్రీకే కదా చేస్తున్నది, ఎక్కువేం పనిలేదు. ఆయిల్ కొంచెం వేడవ్వగానే దాంట్లో కొద్దిగా ఆవాలు, తర్వాత వచ్చేసి కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను.
సో ఆయిల్ ఇప్పుడు కొంచెం హీట్ అయింది. ఆవాలు వేసుకున్నాను. దాని తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అవ్వగానే కరివేపాకు వేసుకున్నాను. సో కరివేపాకు కొంచెం వేగిన తర్వాత దాంట్లో ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి సాఫ్ట్ అయ్యే వరకు. దాని తర్వాత పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో అది కూడా వేసుకొని ఒక్కసారిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం మగ్గే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి కొంచెం తొందరగా కుక్ అయిపోతుంది.
ఇప్పుడు కొంచెం సాఫ్ట్ అయింది కదా, సో ఈ టైంలో ఏం చేస్తున్నామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. మనం చేసే ఈ కర్రీ అనేది మన హెల్త్కి చాలా మంచిది. దీనివల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మనం మామూలుగా పండిన బొప్పాయి తిన్నా కూడా మన హెల్త్కి చాలా మంచిది కదా, అలానే పచ్చి తింటే కూడా చాలా మంచిది. దాంట్లో కూడా చాలా విటమిన్స్ ఉంటాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ మనకి ఆనియన్ అంతా కొంచెం సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ టైంలో టమాటోలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో అవి కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. మనకి టమాటో వేస్తే ఆ ఫ్లేవరు టేస్ట్ అనేది బాగుంటుంది. సో మనము ఇది నార్మల్గా దోసకాయ కూర తింటాం కదా, సొరకాయ కానీ దోసకాయ కానీ ఆల్మోస్ట్ కొంచెం టేస్ట్ అనేది సేమ్ అలానే ఉంటుంది. బొప్పాయి కూడా పచ్చిది ఆల్మోస్ట్ మనం ఆ కర్రీ ఎలా ఉంటుందో తినేటప్పుడు అదే ఫీలింగే ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆనియన్ ఎలా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకున్నామో అదేలాగా టమాటోస్ కూడా సాఫ్ట్ అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అంతే కుక్ అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. అలానే కొంచెం కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కదా, సో ఇంకొంచెం కారం వేసుకుంటున్నాను. అలానే ధనియాల పొడి కొద్దిగా వేసుకుంటున్నాను. దాని తర్వాత టేస్ట్కి సరిపోయినట్టు సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి, మసాలాలంతా పట్టేలాగా. ఇప్పుడు మొత్తం బాగా ఫ్రై అయిపోయింది కదా మనకి. మీకు కావాలంటే ఈ స్టేజ్లో లైట్గా కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నారంటే మసాలాలంతా కూడా మనకి బాగా పడుతుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కుక్ చేసుకున్నామంటే, నేను ఇక్కడ లైట్గా అట్లా చిలకరించాను, వాటర్ చిలకరించి కొంచెం అలాగా కుక్ చేసుకున్నాను. మనకు అప్పుడు టెక్స్చర్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఏం చేసుకోవాలంటే ఇందాక మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చి బొప్పాయి పీసెస్ అంతా, సో అవన్నీ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. కర్రీ అనేది మనకు చాలా కలర్ఫుల్గా ఉంది కదా, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇలా మొత్తం ఫ్రై చేసుకున్నాక దాంట్లో మీ కన్సిస్టెన్సీకి తగినట్టు వాటర్ యాడ్ చేసుకోండి. కొంతమంది ఎక్కువ వాటర్గా తింటారు కర్రీ, కొంతమంది కొంచెం ముద్దగా తింటారు, అలా ఇష్టపడతారు కదా. సో ఆ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి మనకి మరీ ఎక్కువ వాటర్ ఏం అవసరం ఉండదు. సో కొద్దిగా వేసుకున్నామంటే సరిపోతుంది వాటర్. ఈ టైంలోనే మీకు టేస్ట్ ఏదైనా సరిపోకపోతే ఉప్పు ఏదైనా అడ్జస్ట్ చేసుకోండి. అండ్ లాస్ట్లో గరం మసాలా యాడ్ చేస్తున్నాను. గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అది కొంచెం దగ్గర పడే వరకు, మీ కన్సిస్టెన్సీ వరకు దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉడికించామంటే మీడియం ఫ్లేమ్లో కర్రీ మనకు దగ్గర పడుతుంది. సో మాకైతే పర్సనల్గా ముద్దగా ఉంటేనే ఇష్టము, కర్రీ వాటర్గా ఉంటే మాకు పెద్ద ఇష్టం ఉండదు. అండ్ లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో మొత్తం ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. సో మనకు పచ్చి బొప్పాయి కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. సో ఆల్మోస్ట్ కుక్డ్ అనమాట, లైట్గా వాటర్ ఉందంతే. దీన్ని మీరు వేడివేడి అన్నంలోకి వేసుకొని తిన్నారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ సంగట్లో కూడా బాగానే ఉంటుంది. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. నాకు తెలిసి మోస్ట్లీ అందరికీ అవైలబుల్లో దొరికే పపాయానే కాబట్టి మనకి ఏం ప్రాబ్లం ఉండదు, ఎప్పుడు కావాలన్నా కూడా చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేను ఇక్కడ సర్వ్ అవుట్ చేసేసుకున్నాను, బౌల్లోకి తీసుకొని పెట్టేసుకున్నాను కర్రీ అయితే. సో చూడండి, కర్రీ అనేది చాలా బాగా వచ్చింది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మీరు ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడివేడిగా తిన్నారంటే ఆ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో మీకు ఎలా వచ్చిందో కర్రీ మీరు ఒకసారి ట్రై చేసి అయితే చూడండి, నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. కానీ అప్పుడప్పుడు చేసుకోండి ఇలా పచ్చి పపాయాతో కూడా కర్రీ అనేది చాలా హెల్త్కి కూడా చాలా మంచిది కదా.